హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో ఎండు నెత్తళ్ళు వంకాయ కాంబినేషన్లో చేయబోతున్నానండి. అసలు నీసు వాసన రాకుండా చాలా కమ్మగా మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలాగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా. చాలామందికి ఎండు చేపలు క్లీన్ చేయడం రాదు కదండి. ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి నేర్చుకుని తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ జొన్న రొట్టె, రాగి సంగటి, రైస్ ఏ కాంబినేషన్లో అయినా చాలా బాగుంటుంది. ముందుగా ఎండు చేపలన్నీ తలా తోకలు అన్నీ ఇలాగా విడిచేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా అన్నిటికీ తీసేసిన తర్వాత వాష్ చేయకముందే ఒక బండీలో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనం నీళ్ళలో వేసినప్పుడు తొందరగా దాని మీద ఉండే డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఇలాగా 5 నిమిషాలు నానిన తర్వాత 4-5 సార్లు బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి కూరలో కలుపుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేశానండి. 2 ఆనియన్స్, 3 టమోటాలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆయిల్, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు 4 కలిపిన పేస్ట్, 4 స్పూన్ల కారం, 2 స్పూన్స్ ధనియా పౌడర్, పసుపు, ఉప్పు. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అవి కూడా బాగా ఫ్రై చేసి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, కొత్తిమీర వేసుకోవాలి. టమోటా ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత పసుపు, కారం, ధనియా పౌడర్ వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల పచ్చివాసన అంతా పోతుందండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు. అంతా ఒకసారి బాగా కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఎండు కొబ్బరి 2 స్పూన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకోవాలి గ్రేవీ కోసం. పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇంకొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రేవీ ఎంత కావాలో అన్ని నీళ్ళు కలుపుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత వంకాయ ముక్కలన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎండు మెత్తళ్ళు, అవి కూడా వేసి కూరలో కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిపి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇంకో 5 నిమిషాలు బాగా కలుపుకొని ఉడకనివ్వాలి.
5 నిమిషాల తర్వాత చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కూర రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కొత్తిమీర వేసుకొని లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఎండు మెత్తళ్ళ కర్రీ రెడీ.